హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to Siris World. So ఈరోజు అయితే మంచి ఇంట్రెస్టింగ్ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఇప్పుడు మీరు చూస్తుంది సీసీ కెమెరాలో రియల్గా రికార్డ్ అయిన విషయం అనమాట. ఎక్కడో కాదు, ఇది మా తోటలో జరిగింది. సో ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. సో లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. సో మీరు ఈ వీడియోలో చూడొచ్చు, పైన సీసీ కెమెరా రికార్డ్ అవుతున్న టైమింగ్ కూడా మీరు చూడొచ్చు. ఇది ఫేక్ అయితే కాదండి, రియల్గా రికార్డ్ అయినటువంటి వీడియో అనమాట. సో అందుకనే నేను పోస్ట్ చేద్దాము, ఈ విషయాన్ని మీతో షేర్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది స్నోలా పడుతుంది కదా, అది స్నో కాదు. నెక్స్ట్ ఒకవేళ అది ఏవైనా అంటే తేనెటీగలు కానీ ఏవైనా గుంపుగా తిరిగేటువంటి పురుగులు లాంటివి ఉంటాయి కదా, సో అవి అనుకుంటే అవి కూడా కాదనమాట. ఒకవేళ అలా అయితే కనుక ఖచ్చితంగా ఏదైతే సీసీ కెమెరా లైటింగ్ ఉందో ఆ లైటింగ్ మీద పడతాయి అవి. మీరు అక్కడ చూడొచ్చు. అది అట్లీస్ట్ గాలి కూడా కాదు, గాలి ఫోర్స్గా వీస్తున్నప్పుడు ఆ గాలి సౌండ్ కూడా వస్తుంది మనకి. సో అక్కడ అది కూడా జరగట్లేదు. అక్కడ లీవ్స్ ఉన్నాయి కదా, ఆ ఆకులు, చెట్ల ఆకులు కూడా కదలట్లేదు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఏదైతే ఒక లైట్ ఆకారంలో వచ్చింది చూసారు కదా, అది ఏంటన్నది ఇప్పటికొచ్చి మాకు అర్థం కాలేదు. ఒక చుక్క రూపంలో లైట్లా తిరుగుతుంది అంతే. అది డైరెక్ట్గా వచ్చి కెమెరాకి, సీసీ కెమెరాకి అలా ఫోకస్ అవ్వడం, ఆ ఆకారాన్ని చూడడానికి మీరు చూడొచ్చు, ఒక జంతువు ఆకారంలో ఉందన్నమాట. సో ఏంటన్నది ఇప్పటికొచ్చి మాకు అర్థం కాలేదు. నేను చాలా రోజుల నుంచి ఈ వీడియోని పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏంటంటే ఇది డాడీ ఫోన్లో ఉండిపోయింది ఈ వీడియో. సో అందుకే నేను పోస్ట్ చేయడానికి అవ్వలేదన్నమాట. సో నెక్స్ట్ చూడండి, ఏదైతే అది స్నోలా ఇటు అటు వెళ్తుందో అది ఏంటన్నది తెలియట్లేదు అసలు. అది ఫోకస్ అవుతుంది. ఒకసారి రైట్ నుంచి లెఫ్ట్కి, లెఫ్ట్ నుంచి రైట్కి రౌండ్గా తిరిగినట్టుగా ఇలా ఉండి ఒక్కోసారి చూడండి మా సీసీ కెమెరాకు కూడా ఫోకస్ అవుతుంది అది. ఒకవేళ అవి ఏవైనా ఈగలు గుంపు లాంటిది అని అనుకుంటే ఇలా సీసీ కెమెరాకి ఎప్పుడైతే ఆపోజిట్గా వచ్చిందో అట్లీస్ట్ అవి మనకి కనిపిస్తాయి కదా ఈగల్లా. అసలు కాదనమాట. నిజంగా ఇది ఏంటన్నది మాకు ఇప్పటికొచ్చి అసలు అర్థం కాలేదు. సో ఇలాంటి విషయాన్ని మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా నిజంగా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మరిన్ని విషయాలు ఏవైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను నేను. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.